దివంగత నటి అతిలోక సుందరి శ్రీదేవిని గుర్తు చేసుకుని ఆమె కుమార్తె బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. తన తల్లిపై ప్రేమతో స్వయంగా రాసుకున్న ఒక కవితను ఓ టాక్ షోలో చదివి వినిపించి అందరినీ కదిలించారు. ఈ ఘటనతో ఆమె తన తల్లిని ఎంతగా మిస్ అవుతున్నారో మరోసారి స్పష్టమయ్యేలా చేశారు. నటులు ట్వింకిల్ ఖన్నా, కాజోల్ హోస్ట్గా వ్యవహరిస్తున్న Too Much with Kajol and Twinkle అనే కార్యక్రమానికి జాన్వీ కపూర్ కరణ్ జోహార్తో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా తన తల్లిని ఉద్దేశించి రాసిన కవితను ఆమె చదివి వినిపించారు. నేనొక చిన్న పిల్లని, కానీ అకస్మాత్తుగా ఆ హక్కును కోల్పోయాను. ఎవరి ప్రేమ కోరుకున్నానో వారికే దూరమయ్యాను. నా సొంత గొంతును కోల్పోయి ఇప్పుడు అమ్మ గొంతుతో మాట్లాడుతున్నాను. ఈ రూపంలోనే ఆమెను నా దగ్గర ఉంచుకుంటున్నాను అంటూ ఎమోషనల్ అయ్యారు జాన్వీ కపూర్. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున దుబాయ్లో ప్రమాదవశాత్తు బాత్టబ్లో మునిగి శ్రీదేవి మరణించారు. జాన్వీ తొలి చిత్రం ధడక్ విడుదలకు కొన్ని నెలల ముందే ఆమె కన్నుమూశారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా అభిమానులను తీవ్ర షాక్ గురిచేసింది. శ్రీదేవి మరణం తర్వాత ఆమె భర్త బోనీ కపూర్, మొదటి భార్య పిల్లలైన అర్జున్ కపూర్, అన్షులా కపూర్ తమ చెల్లెళ్ళు జాన్వీ కపూర్, ఖుషీ కపూర్కు అండగా నిలుస్తూ వస్తున్నారు. ఇటీవల జాన్వీ కపూర్ నటించిన సన్నీ సంస్కారికి తులసి కుమారి చిత్రం వంద కోట్ల క్లబ్లో చేరింది. వరుణ్ ధావన్, సానియా మల్హోత్రా కీలక పాత్రలో నటించిన ఈ సినిమాకు మిశ్రమ టాక్ వచ్చినప్పటికీ ఇందులో జాన్వీ నటనకు విమర్శకుల నుంచి ప్రశంసలు లభించాయి.